Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం వేదాద్రి. జగనన్న అసెంబ్లీకి వస్తున్నాడంటేనే కూటమి నాయకుల్లో ఏదో అలజడి. జన హృదయ నేత, జన బాంధవుడు, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అన్ని కులాలలో పేదవాడి బిడ్డనని ప్రతి ఒక్కరిని చేరదీసినటువంటి ప్రజానాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోమవారం అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నాడు అంటే ప్రజలందరూ మరియు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు మరియు కేంద్ర ప్రభుత్వం రేపు అసెంబ్లీ వైపు చూస్తుంది. ఏం జరుగుతుంది, ప్రజానాయకుడు ఏమి ప్రశ్నిస్తాడో వేచి చూద్దాం.
రేపు జరగబోయే సోమవారం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశానికి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి హాజరు కావటంలో ఈ రాష్ట్ర ప్రజల మొత్తం కూడా స్వాగతిస్తున్నారని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి అదేవిధంగా అసెంబ్లీ సమావేశానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హాజరవుతూ అనేక సమ్ అనేక సమస్యల మీద సూపర్ సిక్స్ అయితేమి, మరి సూపర్ సిక్స్ ఎందుకు అమలు చేయలేదు, అలాంటి విషయాల మీద సంక్షేమ పథకాలు అమలు చేసే విధంగా అసెంబ్లీలో చర్చిస్తారని, మరి అదేవిధంగా ఈనాటి వైఎస్ఆర్ కార్యకర్తలపై రెడ్ బుక్ రాజ్యాంగ పాలన అణిచివేత కార్య వైఎస్ఆర్ కార్యకర్తల అణచివేత విషయంపై కూడా అసెంబ్లీలో చర్చిస్తారని, మరి అదేవిధంగా రాష్ట్రంలో అసెంబ్లీలో ఎప్పుడైనా సమావేశాలు జరుగుతున్నప్పుడు అసెంబ్లీ లైవ్ని చూడాలి అని ప్రజలు ఆసక్తిగా ఎప్పుడు చూస్తారంటే, అధికార పార్టీగా ఉన్న పెళ్ళికొడుకు స్థానంలో ఉన్న అధికార పార్టీగా ఉన్న కూటమి ప్రభుత్వం, అదేవిధంగా తోటి పెళ్లి కొడుకు స్థానంలో ఉన్న ప్రజల్లో ఉన్న ప్రతిపక్ష నేతగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరువురు మాట్లాడినప్పుడే ప్రజలు కూడా ఆ టీవీ వైపు కానీ అసెంబ్లీ లైవ్ వైపు కానీ చూస్తారని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, మరి అదేవిధంగా మీరు ఈ రాష్ట్రంలో ఒక ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి సినిమా టికెట్లు పెంచుకునే విషయం మీద శ్రద్ధ చూపిన శ్రద్ధ రైతులు పండించిన మిర్చికి గిట్టుబాటు ధర విషయంపై ఈనాటి వరకు కూడా కూటమి ప్రభుత్వంగా ఉన్న ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మాట్లాడక మాట్లాడకపోవటం చాలా బాధించదగ్గ విషయం అని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, అనేక విషయాల మీద అసెంబ్లీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చర్చిస్తారని, ఖచ్చితంగా అనేక విషయాల మీద అసెంబ్లీలో మరి ప్రజలు ఆలోచన తగిన విధంగా అసెంబ్లీలో చర్చలు జరుగుతాయని తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావటంలో ప్రతిపక్షంతో పాటు అధికార పక్షంతో పాటు రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా స్వాగతిస్తున్నారని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారి వాణి అసెంబ్లీలో చూడబోతున్నాము, వినబోతున్నాము అని చెప్పి గుర్తు చే ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు అనేక సమస్యల మీద మాట్లాడి పేద బడుగు బలహీన వర్గాలకి అనేక విధాలుగా సంక్షేమ పథకాలు అందే విధంగా, సూపర్ సిక్స్ అమలు చేసే విధంగా, రెడ్ బుక్ పాలనని ఆపే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం ఉంటుందని చెప్పి మేమందరం కూడా భావిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, సానుభూతి పరులకు అందరికీ నా ఉదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ఎన్ని విషయాలు.